హాయ్, హలో, నమస్తే. ఈరోజు పార్లమెంటులో YSRCP వాళ్ళు నరేంద్ర Modi గారు పెట్టిన ఒక బిల్కి మద్దతు ఇవ్వలేదు, మేము అపోజ్ చేస్తున్నాము అని నరేంద్ర Modi గారు పెట్టినటువంటి ఒక బిల్లుని అపోజ్ చేశారు. అదే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఒక బిల్లు. ఈ వక్ఫ్ బోర్డు ఏం లేదు, ముస్లిమ్స్కి సంబంధించి, అంటే కొంత గవర్నమెంట్, అంటే గవర్నమెంట్కి కొంత ల్యాండ్ ఉండిద్ది, వక్ఫ్ బోర్డు కింద కొంత ల్యాండ్ ఉంది, అలాగే క్రిస్టియన్ మైనారిటీస్ కింద కొంత ల్యాండ్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద కొంత ల్యాండ్, అంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ కొంత ల్యాండ్ ఉందన్నమాట వాళ్ళ పేర్ల మీద. ప్లస్ ఎవరైనా డొనేట్ చేసినా సరే, ఒక రిలీజియన్ ముస్లిం పేరు మీద ముస్లిం రిలీజియన్కి డొనేట్ చేసినా సరే ఈ వక్ఫ్ బోర్డు మీద నుంచే వాళ్ళు డొనేట్ చేయాలి. సో ఆ వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో దాంట్లో బోర్డు మెంబర్స్ని మహిళలకు కూడా మీరు అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఒక బిల్లు పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ప్లస్ నాన్ ముస్లిమ్స్ కూడా ఒక మెంబర్ని పెట్టాలి అని చెప్పి ఒక బిల్లు పెట్టారనమాట. సో దానికి YSRCP వాళ్ళు ముస్లిం కమ్యూనిటీ తరపు నుంచి వాళ్ళు ఈ బిల్లుని మేము రిజెక్ట్ చేస్తున్నాము, అంటే మేము అపోజ్ చేస్తున్నాము అని అన్నారు. బట్ దానికి కారణం చెప్పింది ఏంటంటే బిల్లులో ఉన్న కంటెంట్ని వీళ్ళేం వ్యతిరేకించలేదు. YSRCP did not oppose the content that is in the bill. వాళ్ళు they only said ఆ పర్టికులర్ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు చర్చించకుండా ఈ యొక్క ఇట్లాంటి బిల్లులు పెట్టడం కరెక్ట్ కాదు. మీరు వాళ్ళతో కూర్చోండి, చర్చించండి, వాళ్ళ కన్సర్న్స్ ఏది వినండి, విని బాగా చర్చించిన తర్వాతే మీరు ఇలాంటి బిల్లులు ప్రవేశపెట్టండి అనే దాన్ని ఆ పాయింట్ చెప్పి వీళ్ళు అపోజ్ చేశారు. It is good good good. లాజికల్గా మాట్లాడారు, లాజికల్గా చెప్పారు YSRCP వాళ్ళు. ఆ కంటెంట్ని అయితే వీళ్ళు వ్యతిరేకించలేదు. ఓకే, అది ఒక పాయింట్. సో ఇది అబౌట్ YSRCP. బట్ నేను పర్సనల్గా చెప్తున్నాను, అంటే నేను ఎందుకు అప్పుడప్పుడు మధ్యలో నేను నా పర్సనల్ అని ఎందుకంటానంటే, ఇప్పుడు నేను పొరపాటున YSRCP కార్యకర్తనని చెప్పి ఒక రిలీజియన్ గురించి మాట్లాడినప్పుడు అది ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయిద్దో, వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది అయిద్దో అని చెప్పి నేను కొన్నిటిని నా పర్సనల్ అభిప్రాయం అని చెప్తాను మీకు. ఇప్పుడు నేను చెప్పబోయే కామెంట్ కూడా ఇది నా పర్సనల్ అభిప్రాయమే చెప్తున్నా. ఎందుకంటే దీంట్లో రిలీజియస్ పాయింట్, ఎప్పుడైనా నేను రిలీజియన్ గురించి మాట్లాడేటప్పుడు I will not talk on behalf of the party, I will not talk as a party worker.
ఎందుకంటే నా వల్ల పార్టీకి ఇబ్బంది పడకూడదని నేను అక్కడ ఎక్కడో కొనుక్కుంటూ కొడతా ఉండేది లోపల. ఓకే, జగన్ గారిని ట్రోలింగ్ చేస్తారేమో, జగన్ గారిని అనవసరంగా ఇదిగో జగన్ కార్యకర్త ఇట్లా అన్నాడని చెప్పి ఆయన ఇబ్బంది పెడతారేమో అని అన్న ఉద్దేశంతో నేను నా పర్సనల్ అని చెప్తాను. సో ఇప్పుడు నేను చెప్పేది కూడా నా పర్సనలే చెప్తాను. ఓకే, ఇట్లాంటి రిలీజియన్కి సంబంధించిన బిల్స్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే నా అభిప్రాయం ఏంటంటే అన్ని రిలీజియన్స్ కూడా ఈక్వల్గా పెట్టాలి బిల్స్. అన్ని రిలీజియన్స్కి ఈక్వల్గా ఒకే బిల్లు పెట్టాలి. ఇట్లా సపరేట్ సపరేట్ బిల్లులు పెట్టడం కరెక్ట్ కాదు. అంటే అర్థం, ఇప్పుడు దేవాలయాలకు ఇప్పుడు రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ యాక్ట్ అని ఉంటుంది, Construction of Religious Institutions Act ఒకటి ఉంది. అంటే మీరు గుడి కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా సరే వీటన్నిటికి ఒకటే యాక్ట్ ఉంది, రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. మూడింటికి కలిపి ఒకటే యాక్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు ఏదైనా ఒక రిలీజియన్కి సంబంధించి మొన్న ఒక ట్రిపుల్ తలాక్ సంబంధించిన ఒక బిల్ పెట్టారు ఇంతకుముందు వాళ్ళు. 100కి 100% ట్రిపుల్ తలాక్ అనేది ఏదైతే ఉందో, ఈ ట్రిపుల్ తలాక్ ఏదైతే ఉందో అది అన్యాయమే. ముస్లిం మహిళలకి అది అన్యాయం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక భార్యని పెళ్లి చేసుకున్న భార్యని తలాక్ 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 అని చెప్పి వదిలేయటం అనేది అది ముఖ్యంగా మహిళలకు అన్యాయం. వాళ్ళకి బిల్లులు, వాళ్ళని కాపాడటానికి బిల్లు పెట్టారు, అది 100% సమర్థనీయమే అది. బట్ హిందూ మ్యారేజ్ యాక్ట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని కూడా కలిపి పెడితే బాగుండేది కదా అని నా ఉద్దేశం. హిందూ మ్యారేజ్ యాక్ట్లో ప్రాబ్లం ఏంటంటే they will give more weightage to men rather than women. ఉమెన్కి కొద్దిగా వీకర్ ఉన్నాయి, మెన్కి ఎక్కువగా బలం వచ్చే విధంగా ఉంది హిందూ మ్యారేజ్ యాక్ట్. అంటే బెస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఒక లేడీ భర్త దగ్గర నుంచి విడాకులు తీసుకోవాలంటే ఆమె చేయగలిగింది నన్ను డౌరీ ఇవ్వమని చెప్పి కొడుతున్నాడనో, మానసికంగా ఫిజికల్గా హింసిస్తున్నాడనో, రైట్, అబ్యూస్ చేస్తున్నాడనో, ఇట్లాంటి పాయింట్స్ పెట్టుకొని వాళ్ళు దాన్ని ప్రూవ్ చేస్తేనే డివోర్స్కి వెళ్ళాల్సి వచ్చింది లేడీస్ అయితే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం. బట్ జెంట్స్కి అయితే చాలా ఈజీ పాయింట్స్ పెట్టారు దాంట్లో. భార్య మమ్మల్ని మా తల్లిదండ్రులను చూసుకోకపోయినా నేను విడాకులు ఇస్తాను, నేను ఆఫీస్ నుంచి రాగానే నాకు టీ నీళ్ళు ఇవ్వలేదు విడాకులు ఇస్తాను, నేను ఎప్పుడంటే అప్పుడు కోరినప్పుడు నాకు శారీరక సంబంధం సహకరించట్లేదన్న విడాకులు ఇస్తాను. ఇట్లాంటి కొన్ని పాయింట్స్ చాలా ఈజీ పాయింట్స్. టీ నీళ్ళు ఇవ్వలేదు, భోజనం పెట్టలేదు, నన్ను గౌరవించలేదు, ఆమె వర్కింగ్ ఉమెన్ అయినా సరే, even though she working women, నాకు భోజనం పెట్టలేదు, నీళ్ళు ఇవ్వలేదు, నీళ్ళు పెట్టలేదు, వీటికి కూడా విడాకులు కోరుకునే విధంగా చాలా లూజ్గా రాశారు హిందూ మ్యారేజ్ యాక్ట్లో. ఓకే, అంటే ఇక్కడ జెంట్కి అంటే lady is to serve the men అనే పాయింట్ ఆఫ్ వ్యూలో రాశారు. ఓకే, బట్ మరి అక్కడ అది కూడా అన్యాయమే కదా ఆడవాళ్ళకి. సో ఇవన్నీ కూడా నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అలాగే క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో కూడా ఒక ప్రాబ్లం ఉంది. క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో ఏంటంటే అంటే ఒక భార్య కానీ భర్త కానీ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లో పట్టుకుంటే, అంటే వేరే వాళ్ళతో శారీరక సంబంధం ఉంటే తప్ప నువ్వు విడాకులు ఇవ్వకూడదు అనేటువంటి ఒక చట్టం ఉంది క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో. అంటే ఈవెన్ బైబిల్లో కూడా ఉండేది ఏమని, భర్తకు కానీ భార్యకు కానీ విడాకులు ఇచ్చేటువంటి రైట్ లేదు మీకు, ఓన్లీ I mean ఎఫ్ఐఆర్లో పట్టుబడితే తప్ప అప్పుడే మీరు విడాకులు కోరుకోవచ్చు, అదర్వైజ్ లేదని వాళ్ళు క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో ఉంది అది. ఓకే, అది కూడా అన్యాయం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఓకే, ఇద్దరు మంచోళ్ళే, భార్య మంచిది భర్త మంచోడే, వాళ్ళకేమి అక్రమ సంబంధాలు ఏం లేవు, ప్రశాంతంగా ఉన్నారు ఇద్దరు మంచోళ్ళే. కానీ వాళ్ళిద్దరికి మానసికంగా దగ్గర అవ్వలేకపోతున్నారు అనుకోండి, గొడవలు అవుతున్నాయి, చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి, వాళ్ళు సపరేట్గా జీవిస్తామంటే మాది క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో అలాంటి ప్రొవిజన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి అవి. సో అది కూడా ప్రాబ్లం. అందుకనే ఏమంటే ముస్లిం దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హిందూ మ్యారేజ్ యాక్ట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అన్నిటికి కూడా ఒక యునానిమస్ ఒక సింగిల్ బిల్లు పట్టుకొని వచ్చేసి ఒక కామన్ పాయింట్లోకి వెళ్ళిపోతే అది బెటర్. కానీ ఇటు వన్ సైడెడ్గా ముస్లిమ్స్ Waqf బోర్డు మీద, ముస్లిమ్స్ ట్రిపుల్ తలాక్ మీద, ముస్లిమ్స్కి సంబంధించి అవన్నీ కూడా రిలీఫ్ చేసుకుంటూ వస్తే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ హర్ట్ అయిపోతారు. అంటే వీళ్ళు కేవలం మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారా అనేటువంటి ఆలోచనలు వెళ్ళిపోతారు మైనారిటీస్. వీళ్ళు మమ్మల్నే టార్గెట్ చేస్తున్నారు అనే ఆలోచనలోకి వెళ్తారు. కాబట్టి ఒక there should be a single I mean law for all the religions, even though theories are different from each religion. అది ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రావు అని నా ఉద్దేశం. ఓకే, అలాంటప్పుడు మీరు మార్చేటువంటి చట్టాలు హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఉన్నటువంటి కొన్ని ఒకటి రెండు లొసుగులు కూడా మీరు తీసేయాల్సి వచ్చింది. సో అది నా personal point of view. Okay, అది నా పర్సనల్గా చెప్తాను. ఓకే సరే, ఎనివే YSRCP వాళ్ళు నరేంద్ర Modi గారు పెట్టినటువంటి ఒక బిల్లుకి మద్దతు ఇవ్వలేదు ఈరోజు. కారణం ఏంటి అని అంటే, మీరు ముస్లిమ్స్తో చర్చించి మీరు ఇవ్వండి, I mean ఎట్లాంటి బిల్లులు పెట్టండి అని చెప్పారు YSRCP వాళ్ళు.
That's good. I think minorities కోసం వాళ్ళు చేసినటువంటి పని మంచిదే. మరి టీడీపీ వాళ్ళు, అదే ప్రాబ్లం విత్ టీడీపీ, మరి వాళ్ళు దాన్ని అపోజ్ చేయనట్టే కదా అర్థం. They are part and parcel of NDA. Bill పెట్టింది వాళ్ళు అంటే ఇంక వాళ్ళు దాన్ని అపోజ్ చేయనట్టే. Muslims need to understand this, that TDP is not supporting Muslims in the Waqf board bill. Okay, <clears throat> let's see that. Thank you.